Hi friends, నమస్తే, welcome back to our channel. Hi అండి, ఈరోజు అయితే మనం ఈ వీడియోలోని డ్రెస్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి కొల డ్రెస్ తోటి అనేది ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. మీకు ఫుల్ వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న టిప్స్తో అయితే మీకు డ్రెస్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది ఆల్రెడీ ఈ వీడియోలోని మీకు చూపించాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేయండి. మీకు నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా ఫస్ట్గా అయితే మీకు నోటిఫికేషన్ అనేది మీ మొబైల్కి వస్తుంది. నేను ప్రతి వీడియోలో కూడా చిన్న చిన్న టిప్స్తో అయితే చెప్తూ ఉంటాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బిగినర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. Thank you for watching.